అంగార ఇది కొడతారు, సిమీరు సిమీరు అది అదొక సాంప్రదాయం. శివప్రసాద్ బోధన.
ధర్మాదాయ శాఖ తరపున ఎన్నో దేవస్థానాల జీర్ణోద్ధార తదితర కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినది. ప్రస్తుత జనప్రియ ముఖ్యమంత్రులైనటువంటి రేవంత్ రెడ్డి గారు చాలా దైవభక్తులు, చాలా సింప్లిసిటీ ఉన్నటువంటి వారు. వారిని కూడా మేము ఈ ఈసారి భాగ్యనగరానికి వెళ్ళినప్పుడు వారిని సంప్రదించి మన ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి గురించి కూడా వారి దగ్గర మేము చర్చిస్తామని చెబుతూ, భౌగోళికంగా మనం విడిపోయినప్పటికీ ఆంధ్ర తెలంగాణ అని భాషాపరంగా మనం అందరం కూడా ఒక్కటే కనుక ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి మాకు కూడా ఎంతో బాధ్యత ఉంది అని చెబుతూ ఇక్కడ అభివృద్ధికి కానీ అలా
రెండవ తారీఖు కళ్యాణోత్సవం, మూడవ తారీఖు తెప్పోత్సవము, నాలుగవ తారీఖు రథోత్సవము కార్యక్రమం జరుగుతుంది.
దీపాలు ఆరిపోతావు అయ్యా, దీపాలు ఆరిపోతావు, ఫ్యాన్ వేయకుండా.
ఎంతో అంగరంగ వైభవంగా లక్షలాది జనం ఇక్కడికి వస్తారు. మహారాష్ట్ర, కర్ణాటక వాళ్ళు కూడా వస్తారు. మరి అది అందరూ కూడా భక్తులు ఆహ్వానిస్తూ, మరి స్వామి వారు అడగంగానే మేము పోయి స్వామి ఇది ఉంది అక్కడ మీరు లాస్ట్ ఇయర్ వచ్చారు కాబట్టి మీ ఆశీర్వాదంతో ఇక్కడ అంతా కూడా ఈ సాంప్రదాయం కూడా అంతా కూడా మంత్రాలయ పీఠాధిపతి మంత్రాలయ రాఘవేంద్ర స్వామి యొక్క పద్ధతి ప్రకారంగా ఇక్కడ మేమంతా కూడా ఆచరిస్తాము. మరి మీరు రావాల్సింది, మొట్టమొదటి మీరు మాకు ఆశీర్వదించాలి అని చెప్పి కోరితే వెంటనే నేను వస్తానని చెప్పి చెప్పి ఎన్నో.
ఇప్పట్లో మన ప్రహ్లాదరావు గారు మరియు ఆలయ ఈవో గారు, ఆలయ ఇతర సభ్యులు, అర్చక బృందం, గ్రామస్తులు, అలాగే ఈ దేవుణ్ణి ఇంటి దేవునిగా ఉన్నటువంటి భక్తులు, వారి దాతల ఒక సహకారంతో విశేషమైనటువంటి అభివృద్ధి అనేటువంటి ప్రతి సంవత్సరానికి సంవత్సరానికి అభివృద్ధి అనేటువంటిది చెందుతూ మన ప్రాంతానికి రెండవ వెంకటేశ్వర స్వామిగా తిరుమలగా ఇక్కడ అభివృద్ధి అనేటువంటిది చెందుతూ ఉంది. ఇలాంటి క్షేత్రంలో గత సంవత్సరం కుంభాభిషేకం, సం మహాసంప్రోక్షణ తదితర కార్యక్రమాలు జరిగినటువంటిది అందరికీ విదితమైనటువంటి విషయం. మాకు చిన్ననాటి అనుబంధం ఈ క్షేత్రంతో ఉంది. మేము చాలా చిన్నప్పటి నుండి అంటే రాయి. భగవంతుని సృష్టిలో అన్ని వస్తువులు సృష్టించబడ్డాయి. అందులో మొట్టమొదటిగా ఈ క్షేత్రంలో ఉన్నటువంటి రాయి సృష్టించింది అని పురాణాల్లో చెబుతున్నారు. అందువల్లనే ఆదిశిల అని దీనికి పేరు, మొదల కల్లని. భగవంతుడు వెంకటేశ్వర స్వామి తాను స్వయాన ఇక్కడ వ్యక్తుడై స్వయం వ్యక్త స్థలంగా పిలువబడేటువంటి ఈ దివ్యక్షేత్రం ఆదిశిలా క్షేత్రం అనేటువంటి పేరుతో కాలకాలంలో యుగ యుగాలలో సుయతీంద్రవరం వందే మూలరామార్చనే రథం. శ్రీ శేషదాస గురుభ్యో నమః. సర్వేపి సుఖినః సంతు, సర్వే సంతు నిరామయాః, సర్వే భద్రాణి పశ్యంతు, సర్వే శుభశాలినః. మన తెలంగాణ గడ్డలో కొలువుదీరినటువంటి దివ్యక్షేత్రం ఆదిశిలా క్షేత్రం. బ్రహ్మాండ పురాణంలో ఈ క్షేత్రం యొక్క మహత్యాన్ని వేదవ్యాసుల వారు సుదీర్ఘంగా వివరిస్తూ భగవంతుని యొక్క సృష్టిలో మొట్టమొదటి కాలంలో జగన్నాథం పద్మావత్యా విరాజితం బ్రహ్మాద్యైః వినుతం వందే కులదేవం రమాపతిం. బుద్ధిర్బలం యశోధైర్యం యద్భయత్వం అరోగత అజాడ్యం వాక్పటత్వం చ హనుమత్ స్మరణాత్ భవేత్. పూజ్యాయ రాఘవేంద్రాయ సత్యధర్మ రతాయ చ భజతాం కల్పవృక్షాయ నమతాం కామధేనవే. ప్రకటీకృతలీకోక్తిః మర్కటీకృతమాయిరాట్ చరకృతాద్ వ్యాసతత్వజ్ఞః మస్కరేంద్ర కృపామయి. కానీ ఇంకా మిగతా విషయాల్లో మా మఠం తరపున మా మఠం తరపున మరియు వ్యక్తిగతంగా మేము ఎల్లప్పుడూ మీ వెంట ఉంటామని చెబుతూ ఈ ఉత్సవాలు నిర్విఘ్నంగా సాగుగా కానీ భగవంతుని పాదపద్మాలను ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటున్నాం. ఇల్లు ఇది. మేమంతా ఇక్కడ ఎన్నో పర్యాయాలు ఇక్కడ రావడం, ఇక్కడ బస చేయడం, స్వామిని దర్శించుకోవడం, చిన్ననాటి ఆటపాటలతో ఈ ప్రాంతం అంతా మాకు సు సుపరిచితమైనటువంటి స్థలం. అలాంటి క్షేత్రానికి రావడం అనేటువంటిది మాకు ఎంతో సంతోషంగా ఉంది, ఎంతో పుణ్యప్రదంగా మేము భావిస్తూ ఈ ఈ రోజు నుండి ఈ బ్రహ్మోత్సవాల కార్యక్రమం పద్దెనిమిది రోజులు జరిగేటువంటి బ్రహ్మోత్సవాల కార్యక్రమానికి తొలి రోజున దీప ప్రజ్వాలన చేస్తూ స్వామివారిని ప్రార్థిస్తూ ఈ దఫా జరిగేటువంటి వార్షిక బ్రహ్మోత్సవం నిర్విఘ్నంగా విశేష అంగరంగ వైభవంగా జరుగుగా కానీ స్వామి పాద పద్మాల యందు భక్తుల తరపున, క్షేత్రం తరపున, వ్యక్తిగతంగా నా తరపున ప్రార్థిస్తూ స్వామికి పుష్పార్చన చేసి ఆరతిని మనం చూయించి ఫల నైవేద్యాన్ని కూడా గావించారు. ఎన్నుకుని స్వామి అనుగ్రహాన్ని సంపాదించి సిద్ధిని పొందినటువంటి దాసుల వారు శేషదాసుల వారు. వారు గురు విజయ విఠలాంకితులై ఎన్నో కీర్తనలను, పురాణ ఇతిహాసాల సార సర్వస్వాన్ని పాటల రూపంలో, సుళాది రూపంలో, ఉగాది ఈ యొక్క కృతులన్నీ రచించి స్వామిని సేవించి తరించినటువంటి చరిత్ర మన ఈ మదలకల్ చరిత్ర. ముహూర్త విధానంగా పూజలు అందుకుంటూ శైవ వైష్ణవ భేదం లేకుండా ప్రతి ఒక్కరి ఒక ఆరాధ్య దైవుడుగా, ప్రతి ఒక్కరికి కొలిచే ఒక దివ్య సన్నిధానంగా వెంకటేశ్వర స్వామి, అలాగే దాసుల వారు తపస్సు చేసినటువంటి స్థలంలో శివాలయం, తదితర దేవతామూర్తులు, మధ్వాచార్యుల వారు అవతారతులైనటువంటి హనుమ భీమ మధ్వాత్మకమైనటువంటి మధ్వాచార్యుల సన్నిధానం. అంతేకాకుండా మన మా ప్రాంతానికి ఎంతో పుణ్యప్రదమైనటువంటిది. ఈ క్షేత్రానికి ఎవరైతే ఇంటి దేవునిగా కొలుస్తారో వారు వెంకటేశ్వర స్వామి తిరుపతికి వెళ్లకుండా ఇక్కడే స్వామిని ఆరాధించి స్వామి యొక్క అనుగ్రహం పొందా పొందేటువంటి ఆనవాయితీ తరతరాలుగా వస్తున్నటువంటి ఆనవాయితీ. అలాంటి క్షేత్రం దాదాపుగా ముప్పై నలభై సంవత్సరాల క్రితం ఇంత అభివృద్ధి అనేటువంటిది లేనప్పటికీ ఆధ్యాత్మికంగా సాంప్రదాయకంగా పూజలు అందుకుంటూ ఈ క్షేత్రం తనదైనటువంటి విశిష్టతను పొందినటువంటి
స్వామీజీ ఉన్నారు, మంత్రాలయం స్వామీజీ. తర్వాత మంత్రాలయం స్వామీజీ వచ్చినట్టు ఉంది. చెప్తా చెప్తా.
ధర్మాదాయ శాఖ తరఫున ఎన్నో దేవస్థానాల జీర్ణోద్ధార తదితర కార్యక్రమాలను రాష్ట్ర ప్రభుత్వం చేపట్టినది. ప్రస్తుత జనప్రియ ముఖ్యమంత్రులైనటువంటి రేవంత్ రెడ్డి గారు చాలా దైవభక్తులు, చాలా సింప్లిసిటీ ఉన్నటువంటి వారు. వారిని కూడా మేము ఈ ఈసారి భాగ్యనగరానికి వెళ్ళినప్పుడు వారిని సంప్రదించి మన ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి గురించి కూడా వారితో కూడా మేము చర్చిస్తామని చెబుతూ, భౌగోళికంగా మనం విడిపోయినప్పటికీ ఆంధ్ర తెలంగాణ అని భాషాపరంగా మనం అందరం కూడా ఒక్కటే కనుక ఈ ప్రాంతం యొక్క అభివృద్ధి మాకు కూడా ఎంతో బాధ్యత ఉంది అని చెబుతూ ఇక్కడ అభివృద్ధికి కానీ అలా
ఎలా కూర్రి, ఎలా కూర్రి, అంతా కూర్చోండి
ఓం శ్రీ ఓం శ్రీ గురుభ్యో నమః.
బాబు. తర్వాత మొక్క కూర్చోండి బాబు.
కూర్చో కూర్చో రాజు.
శ్రీనివాస్ దేవుల సేవకే మీరు వాడుకోవాలి.
మనకు మనం వాళ్ళకి ఇచ్చినాం సార్.
బాయ్. మీరు రండి.
తేరు చెప్పండి, ఆ గద్వాల రాజు తేరుది అడుగుతామంటారు కదా, చెప్పండి స్వాములారు.
అన్నీ జరుగుతుంది.
రా రాజు తేరు మన గద్వాల తేరు తెచ్చుకుందామని,
పెద్ద తేరు.
పెద్ద తేరు రాజుకి అడుగు చెప్పి స్వామివారు చెప్తే వాళ్ళు.
తానాచార్య
మంత్రాలయం స్వామీజీ వచ్చినారు. మంత్రాలయం స్వామీజీ తర్వాత మంత్రాలయం స్వామీజీ వచ్చినారు. చెప్తా చెప్తా.
మా చైర్మన్ గారు మీకు విన్నవించినారు.
ఆయన చెప్పారు.
అది త్వరలో కార్యరూపం దాలిస్తే బాగుంటుందని చెప్పి మిమ్మల్ని పాదాలకు నమస్కరించి కోరుతున్నాను.
మా ఆయన కూడా ఆయన మఠం శిష్యుడు, భక్తుడు. ఆయన ద్వారా మనం దానికి నడిపిస్తాం. మీ అందరి సహకారం ఉండాలి.
తప్పకుండా స్వామి.